గడచుచుండెను దినములు కానరాదు దారి తెన్నును లేదు కర్తవ్య నిర్ణయంబు తల్లిదండ్రికి నిశ్చయమదెట్లు తేడబరతు నటంచును దిగులు గలిగి వేకువನೆ దీర్ఘికకు బోయి విమలవారి జలకమాడెను కైసేసి సరసమాల్యమును ధరించి గుడికేగి పొలుపు మిగుల స్వామి కర్పించి గోదమ్మ ప్రసవమాల. ఏమి చేయుటకును మనసించుకైన నిర్ణయము లేక గృహమేగు నియతి లేక తోటచాయల దిరుగుచు తులసి గుబురు నడుమ తిన్నెపై దినమెల్ల గడపె గోద. పరమభక్తాగ్రగణ్యుడు వరమునీంద్ర తుల్యచరితుడు విష్ణు చిత్తుడును గుడికి భార్యతో వచ్చి సేవించి స్వామి పదము విన్నపము చేసి కొనియని విధముగాగా. స్వామీ నీ పదమందు నమ్మకము వీసంబున్నదో లేదో ఆరామక్ష్మా తులసీవనిన్ ఖరఖనిత్రంబూని నేద్రౌచో నా మేనెల్ల జమర్ప నీ పదములన్నమ్మంగ యోగ్యంబగున్ నీ మాటల్ వినగోరెదన్ పలుకవే నీరేజ పత్రేక్షణా. నిన్ను వరింతునంచుఠవణించెను నాసుత ఏమి చెప్పుదున్ మన్నన చేసి నాకు మురమర్దన బోధయునర్పవే. ఎటుల్ సన్నని దారి బోవవరు సంగన నీ మహిమా విలాసముల్ తిన్నని దారి చూపి గురుతింపగజేయవేమి చేయుటల్. దుస్తరమౌ వ్రతాచరణ దుర్భర శిక్షణ దేహశోషణల్ నిస్తుల భక్తి మార్గ కఠినీకృత నిత్య చరిత్రమున్ మనస్రస్త సమస్త సౌఖ్య పాదచర్యయునాకృతిగొన్న గోద నీ ఆస్తి మదీయమంచెపుడహంకరణంబును లేదు నామదిన్.
తనయ వివేక సౌరభ నిధాన సుమంబని ఎంచి మంచిగా మనసున సంతసంబైన మాదిరి నీ గుడి ప్రాంగణంబునందున మురిపంబు జెల్ల తనతోచిన తీరున సాగనిచ్చితిన్. వినయము నేర్పి ఆమెకును పెంచిన వాడవు నీవెగా ప్రభు. ఈ వ్రతమిందుకోసమని ఇప్పుడు నేను గ్రహించితిన్. తపస్తీవ్రతలోన కాగినది దేహము మానసమేదో దీక్షయై ఆవృతమయ్య దైన్యమున నాననదీధితి ఆదుకోగదే ఓ వ్రజగోపికాకుచ మహోన్నత పీఠ నిషణ్ణ వీక్షణ. ఏనాడున్ తమ సేవలో కొరతను హింపంగలేనైతి నాకానాడైనను సంతులేదనెడు పల్కావంత బాధింపడోలి. నానాజీవదయాపయోధి మదినానందంబు నిండింప నీవే నాకిచ్చితివి సుమార్ద్ర శిశువున్ హేవాకముల్ చిందగన్. ప్రాణపు మొగ్గయైన పసిపాపను తెచ్చితి నీ దయాధృతిన్ ప్రాణములోని ప్రాణముగా బంధురవత్సల భావమొప్పగా నాణెపు రీతి పెంచి తిని నవ్వుల దీపములింట వెల్గే నీ పాణి గ్రహింతునన్న మృదుభావము గల్గెను నేటి కామెకున్. తెలియనిదిగాదు సర్వము తెలిసి ఆమె నీదు పద సన్నిధిని చేర నిశ్చయించే. లోకులేమన్న వెరువనులోన నేను కాని నీ ఊహ తెలియుట కష్టమయ్యే. నీవొక విగ్రహాకృతివి నీ తలపంచును మేమే చేయుటం ఏవో తలంపులున అవి నీ మదిభావములౌట ఎట్లు మాకే విధి నీ పరేంగితమునెంచగనో. ఇక మాని మౌనమున్ భావము తెల్పి కార్యగతి పట్టెడి తెన్నుననుగ్రహింపవే.
గడ్డు సమస్య మాకైన కాలమునందున పూని నీవు మమ్మొడ్డును చేర్పనౌ వెరవదొక్కటి చూపుము. వెన్నమీగడల్ జిడ్డులు దేరు చూపులను చిందుచు చూచిననేమి వచ్చు. నీ దొడ్డతనానికి పడుచుతో తులతూగుట నచ్చలేదటే. దేవుని పెండ్లి చేసి తినిదే గుడి లోపల నేట ఏట. ఈ దేవుని తోడ పుత్రికకు తీరని పెండిలి సేయుటెట్లు. నీవే వరింప సిద్ధపడి వీడుము వేగమా రాతి రూపు. నీకే విభవంబు కావలయున్ ఎయ్యది కోరిక చెప్పరాదటో. కూతురైనను మతిలేక కోరననుచు నమ్మజాలన ఇదియు నీ నాటకమ్మే. మాకు మతియున్కి లేకున్కి నీ కటాక్ష కపట నాటక లీలలెగాక వేరే. నీకుగాకున్న మతి వేరే మాకు గలదే. గోద మనసున పుట్టిన కోర్కెయొకటి నీవు కల్పింపకుండగ నెగడుటెట్లు. సర్వభావములును నీవ సర్వమీవ కనుక బయటబడుము కథ ఎట్లు నడిపెదో. వింత పెండ్లి దీని విధము తెలుపు. వింతలెన్నో చూపి విసిగింపకయ నన్ను కరుణ చూపనెంత క్షణము చాలు. అనగర్భాలయమందు వేణురవమాశాంతంబులన్నిండెన్ ఒయ్యన ఘంటారవముద్భవించే. గుడిలో నామోదముల్ గుప్పుమంచును పాటీర సుగంధ కందళములాశ్యోతంబులైనంత మోహన సంస్పర్శము విష్ణు చిత్తునుదుటన్ వ్యాపించె లీలాగతిన్. చూచి కేల్మోక్షి ఆ భక్తి సురభి పల్కే. వేయి మ్రొక్కులు గొనుము నీ వింత వింత నటనలివి క్రొత్తగావులే నాకు తెలియు. వింతలకు మోహమందడి వెర్రిగాను రమ్ము దిగి రమ్ము నాకు మార్గమ్ము చూప. నీవు కల్పించు మార్గముల్ నీవే తీర్పవలయునే గాని నాకేమి పట్టబోదు. ఆశలను ద్రెంచు నా తోడ నాటలేమి.
కోరికల చిరుచేపల కొలని వోలె మనసు గల వారి కడజూపి మాయలెన్నో చిక్కుదగిలించి త్రిప్పుము చిత్రగతుల నను పరీక్షింప నీకేమి నవ్వులాట. అనిన గుడిలోన నిశ్శబ్దమయ్యనొకట. వింత కంఠము గుడి నుండి విష్ణు చిత్తు వీణులను సోకే సన్నని వీణవోలే. రూపు కన్పింపకయే పల్కు రూపు చెందే. ఓ పెరియాళువారు మది నూరట సెందుము, నీదు పుత్రి ఏదో పెనుమాయలోనబడి తూలు మనస్సున కోరి ఎద్దియో చూపె మనోవికారములు. చూడుము దానికి శాంతి చెప్పెదన్ రేపు తనూజదోడుకొని ప్రీతిగా దక్షిణయాత్ర పోగదే. ఆకాశాంతర తత్వలగ్న పురుష వ్యాపార రశ్మిఛటా ప్రాకారోన్నత గోపురాంతర ఝరీ ప్రధ్వానితౌంకారమున్ శ్రీకుంజ ప్రసవావళీ సురభిళ స్విన్నాస్య రంగేశ్వరౌ వ్యాకీర్ణాళి పథంబు నీసుతకు జూపంబొమ్ము శ్రీరంగమున్. శ్రీరంగేశ్వర పాద పంకజ రజ శ్రీగంధ కస్తూరికా సారోదార కలాప సాధన కళా సంపాదన ప్రౌఢ కావేరీ తీర్థము స్వీకరించి సుఖ సంవిద్రంగనాథ ప్రభు స్మేరస్విన్న ముఖాంబుజంబుగని సంసేవింప భద్రంబగున్. పోయి సేవించి కొని రమ్ము పుణ్యచరిత సకల కళ్యాణ గుణనాథు స్వపరభేద చిదచిదతిలోక వైశిష్ట్య పదవిహారి రమ్య నాగేంద్ర శయను నిరంగనాథు. వినుచు వినమిత మస్తకుల్ విష్ణు చిత్త దంపతులు భక్తివే పధుతనువులగుచుననిరి. నిను మేము నమ్మితి మన్నిగతుల నీవే తీర్పగరాదే అన్నియును మాకు. అనవిని స్వామి వల్కే సరి అన్ని విధంబుల నమ్మినారు నన్ననగను నేను చెప్పినటులాచరణంబునరింప ప్రశ్నకెందును మరి తావుగల్గునే. మతుల్ స్వగతుల్ దిగద్రోచి సూటిగా మనసున నన్ను నిల్పిచను మార్గమునన్ సకలంబు మేలెగున్.